అందరికీ నమస్కారం మిత్రులారా. సీజన్ వర్షాలు పడుతున్నాయి. ఓకే, ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా మనకు లంగ్స్ అయితే ఎఫెక్ట్ అవుతూనే ఉన్నాయి. లంగ్స్ అంటే ఈ సీజన్లో మనకున్నటువంటి వైటల్ ఆర్గాన్స్ అంటే ఈ liver, spleen, heart, lungs, kidneys, వీటన్నింటిలో చూసుకుంటే కొంచెం డెలికేట్గా ఉండేది, ఎఫెక్ట్ అయ్యేది లంగ్స్. ఇది మీకు తెలిసింది. ఈ లంగ్సే మనకు ప్రాణాధారం. బేసికల్గా ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ ఎక్స్చేంజ్ జరుగుతుంది తెలిసిందే కదా మీకు. మరి లంగ్స్ని కాపాడుకోవడం ఎలా? ఎంత చేసినప్పటికీ కూడా ఫ్లమ్ పెరుగుతూనే ఉంది. ఫుడ్లో జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ, ప్లస్ మనం చేసేటువంటి యాక్టివిటీలో ప్రికాషన్ తీసుకుంటున్నా, ప్లస్ కొంచెం ఎక్సర్సైజ్లు ఇటువంటివి చేస్తున్నా, ఎన్ని చేస్తున్నప్పటికీ కూడా బయట నుంచి వచ్చేటువంటి పొల్యూషన్ అవాయిడ్ చేయలేం. పొల్యూషన్ లేని ప్లేస్కి మనం వెళ్ళలేం. దానికి తోడు మామూలుగా వచ్చేటువంటి డ్రై పొల్యూషన్ కన్నా ఈ సీజన్లో వచ్చేటువంటి మాయిస్టెడ్ పొల్యూషన్ చాలా డేంజర్, గుర్తుపెట్టుకోండి. ఆ కోల్డ్ అట్మాస్ఫియర్లో వచ్చేటువంటి పొగ చాలా తొందరగా మీ లంగ్స్ని డ్యామేజ్ చేస్తుంది. మన ఇంటర్నల్ సిస్టాన్ని చాలా తొందరగా డ్యామేజ్ చేస్తుంది. అందుకని ఈ లంగ్స్ అనేటివి ఎఫెక్ట్ అవుతూనే ఉంటాయి. లంగ్స్ లోపల మనకు ఎటువంటి అలర్జిక్ సబ్స్టెన్స్ కానీ ఏదైనా సరే వెళ్ళకూడనటువంటి పదార్థం వెళ్ళింది అంటే బాడీ ఇమ్మీడియట్గా ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ని క్లియర్ చేస్తుంది. క్రియేట్ చేయడం అంటే ఏంటంటే ఆ వచ్చిన దాన్ని అరెస్ట్ చేసేయాలి. అరెస్ట్ చేసేసి దాన్ని కదలనీయకుండా చేయడానికి దాని చుట్టూ ఫ్లమ్ సెక్రెషన్ చేసేయాలి. ప్లస్ చుట్టూ ఉన్నటువంటి టిష్యూ స్వెల్లింగ్ అవుతాయి, అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది, దానివల్ల కొంచెం వాపు వస్తుంది. ఇటువంటివన్నీ ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ అంటాం. బాడీ మనల్ని సేఫ్ గార్డ్ చేయడానికి చేసేటివి. కానీ దీనివల్ల మనకు లంగ్స్లో ఎక్కువ ఫ్లమ్ అనేది డిపాజిట్ అవుతుంది. ఎందుకంటే ఒక పార్టికల్ వెళ్ళదు కదా లోపలికి అలర్జెన్స్. నేను ఇప్పుడు కూర్చొని ఇక్కడ మాట్లాడుతున్నా ఎంతో కొంత పొల్యూషన్ పోతూనే ఉంది. దానికి తోడు ఈ సీజన్లో ఆ చెట్ల నుంచి వచ్చేటువంటి పొల్యూషన్ అంటే ఈ పుప్పుడు రేణువులు అంటాం చూసారా, అటువంటివి కానీ చెట్ల నుంచి వచ్చేటువంటి వాటికి అలర్జీకి సంబంధించిన గడ్డి, గరిక ఇటువంటి ఏదో కొన్ని ఉంటాయి కదా, వాటి నుంచి వచ్చేటువంటి అలర్జెన్స్, ఈ రేణువులు అంటారు, వాటి వల్ల కూడా మన లంగ్స్లో ఫ్లమ్ అనేది డిపాజిట్ అయిపోతూనే ఉంటుంది. మనకు తెలియకుండానే బాడీ దాన్ని ట్రై చేస్తూ ఉంటుంది. కాఫ్, దగ్గుని క్రియేట్ చేయడం, లేకపోతే కొన్నిసార్లు వామిటింగ్స్, మరీ ఎక్కువైందనుకో మోషన్స్గా రావడం, ఏదో సంథింగ్ ఎలా అయినా సరే బయటికి పంపించాలని చూస్తుంటుంది. అది మనం ఇదేంది బాడీ మనల్ని ఇబ్బంది పెడుతుందో అని అనుకుంటాం, కానీ కాదు. కానీ లంగ్స్ని మనం క్లియర్ చేసేయాలి. ప్రతిరోజు లంగ్స్ని మనమే క్లియర్ చేసుకోవచ్చు.
అంటే ఏ రోజు ఎంత ఫ్లమ్ తయారైందో మనకు తెలియదు, ఎంత ఎఫెక్ట్ అయిందో తెలియదు. మన లంగ్స్ లోపల రైట్ సైడ్ 3 లోబ్స్ ఉంటాయి, లెఫ్ట్ సైడ్ 2 లోబ్స్, మొత్తం 5 లోబ్స్ ఉంటాయి. వీటిల్లో ఏ లోబు ఎంత ఎఫెక్ట్ అయింది, ఎంత ఇన్వాల్వ్ కాబోతుంది అన్నది మనకు తెలియదు. ఏ రోజు ఆ రోజు మనం సేఫ్ సైడు మన లంగ్స్లో చేరినటువంటి ఫ్లమ్ను బయటకు పంపించగలిగితే ఐడియా బాగుంది కదా. యాక్చువల్గా లంగ్స్ లోపల ఫుల్గా వాటర్ చేరితే దాన్ని పైపేసి లాగుతారు, అదొక టెక్నిక్ ఉంటుంది. కాబట్టి అంత స్థాయికి ఆ స్టేజ్కి మనం వెళ్లకుండా ఈ సీజన్లో మనం క్లియర్ చేయాలి అంటే ఒక మెథడ్ ఫాలో కావాలి, ఒక సింపుల్ మెథడ్. దీనికి ఎటువంటి ఎక్విప్మెంట్స్ అక్కర్లేదు. ఇంట్లోనే మనం లంగ్స్ని క్లీన్ చేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది స్టీమ్ తీసుకోండి, ఆవిరి పట్టించడం. నీళ్లు బాగా మరక్కా చేసి ఆవిరి వస్తుంటుంది కదా, దాంట్లో ఏమి వేయాల్సిన పని లేదు, ప్లెయిన్ వాటర్ ఆవిరి పట్టించాలి అంతే. దాంట్లో అమృతాంజన జెండు బామ్ ఇవి కూడా ఏం అక్కర్లేదు, జస్ట్ ప్లెయిన్ వాటర్. వీలైతే తులసి వేసుకోండి, అది కూడా అక్కర్లేదు మేము చెప్పేది. వేసేసి ఆవిరి పట్టించండి ఒక 5-10 మినిట్స్. ఆవిరి పట్టిస్తే ఏమవుతుందంటే మీ లంగ్స్ లోపల కానీ రెస్పిరేటరీ సిస్టమ్ లోపల కానీ అప్పుడప్పుడే డిపాజిట్ అవుతున్నటువంటి ఫ్లమ్ అనేది మైల్డ్గా ఉంటుంది. అది హార్డ్ కూడా కొన్నిసార్లు అయ్యి ఉంటుంది గాలి వల్ల, అది కొంచెం కరగడం మొదలవుతుంది, కరిగి లూజ్గా తయారవుతుంది. మీరు చేయాల్సిన పని తర్వాత వెళ్ళి బెడ్ మీద పడుకోండి, ఫ్లాట్గా పడుకోండి. పడుకొని మీరేం చేస్తారంటే నడుం కింద, అంటే ముఖ్యంగా హిప్స్ బటక్స్ కింద ఒక 2 దిండ్లు పెట్టండి. దిండ్లు పెడితే ఏమవుతుంది, కింద పార్ట్ లేస్తుంది, పై పార్ట్ కిందకి ఉంటుంది. అంటే మీ బాడీ కన్నా కూడా, మీ హిప్స్ కన్నా కూడా మీ లంగ్స్ కిందకు ఉంటాయి. దానివల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఇటు డైవర్ట్ అవుతుంది, లంగ్స్ వైపుకి ఎక్కువ వస్తుంది. లంగ్స్ వైపుకి ఎక్కువ వచ్చినప్పుడు ఆల్రెడీ మనం కొంచెం కరిగించి లూజ్గా చేసినటువంటి ఫ్లమ్, అప్పుడే డిపాజిట్ అవుతున్నటువంటి ఫ్లమ్ డ్రాప్లెట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా డ్రైన్ అవుతాయి. డ్రైన్ అయిపోయి చాలా వరకు నోట్లోకి వస్తాయి. నోట్లోకి రావడం లేకపోతే ముక్కులోకి రావడం కానీ ఏదో ఒకటి. అంటే లంగ్స్ అయితే క్లియర్ అయిపోతాయి, ఇటు ఇటు వచ్చేస్తాయి, పైకి వచ్చేస్తాయి. అది ఎంతసేపు, ఒక 5 మినిట్స్, ఎక్కువ అక్కర్లేదు, 5 to 8 minutes అంత నార్మల్ బ్రీతింగ్. మీరు పడుకోవాలి, స్లోగా బ్రీతింగ్ తీసుకుని వదులుతూ ఉండండి అంతే, మీరు ఏం చేయక్కర్లేదు. ఓకే, ఒక 5 to 8 minutes చేయండి. తర్వాత పక్కకు తిరిగి పడుకోవాలి. Side, right side left side మీ ఇష్టం, పక్కకు తిరిగి పడుకోవాలి. ఇప్పుడు కూడా ఆ దిండుని మన సైడ్ నుంచి హిప్స్ కింద పెట్టేసేయండి. అంటే ఇప్పుడు కూడా బాడీ పైకి ఉంటుంది, మీ లంగ్స్ కిందకి ఉంటాయి. దీనివల్ల కూడా ఫ్లమ్ ఎక్కువ వస్తుంది, దీనివల్ల ఇంకా ఫాస్ట్ వస్తుంది. ఎందుకంటే సైడ్ ఉంటుంది కాబట్టి మొత్తం ఒక సైడ్ డిపాజిట్ అయిపోయి ఇలా పడుతుంది. దానివల్ల మీకు నోట్లో తెలుస్తుంది, చాలా క్లియర్గా తెలుస్తుంది. చాలామందికి ఇది చేసినప్పుడు చెవులు బ్లాక్ అయిపోయి సైనస్ చాలా సివియర్గా ఉన్న వాళ్ళకి ఇది చేయంగానే క్లియర్ అయిపోతుంది చెవి. సో ఇది కూడా ఒక నార్మల్ బ్రీతింగ్ తీసుకుంటూ ఉండండి. ఇది కూడా 5 to 8 minutes. Right side చేశారా, మళ్ళీ ఇటు తిరిగి లెఫ్ట్ సైడ్, అదొక 5 to 8 minutes ఇది చేయాలి. లాస్ట్లో బోర్ల పడుకోవడం. మీకు ఇది చేసేటప్పుడు ఒక్కొక్క పోస్చర్ తర్వాత సపోజ్ ఎక్కువ ఫ్లమ్ అనేది డిపాజిట్ అయ్యి నోట్లోకి రావడం కానీ, లేకపోతే ముక్కులోకి రావడం కానీ, ముక్కు నిండిపోయినట్టు కానీ ఇలా ఏమైనా అనిపించింది అనుకోండి, మీరు వెళ్ళి క్లియర్ చేసేసుకోండి. అదే కదా మనకు కావాల్సింది. వెళ్ళి క్లియర్ చేసుకోవచ్చు, మళ్ళీ పడుకొని నెక్స్ట్ పొజిషన్ చేయాలి. మధ్యలో చాలామందికి అయితే ఒక్కొక్క పొజిషన్ మారుతూ ఉంటేనే 5 to 8 minutes నేను చెప్పాను కదా, 5 to 8 minutes మధ్యలోనే కొంతమంది లేస్తారు, లేచి వెళ్ళి క్లియర్ చేసుకొని వస్తాను సార్ అంటారు. సో ఇది ఓకే. ఇలా మీకు ఎప్పుడు ఏ ఇబ్బంది అనిపించినా వెళ్ళి దాన్ని క్లియర్ చేసుకుని వచ్చేయడం. డ్రైన్ కావడం మీకు కావాల్సింది అల్టిమేట్గా. లాస్ట్లో ఇప్పుడు స్ట్రైట్ పడుకున్నాం, రైట్ లెఫ్ట్ పడుకున్నాం, ఇప్పుడు బోర్ల పడుకోవాలి. బోర్ల పడుకొని కూడా బోర్ల పడుకొని పొట్ట కింద మీ పొత్తి కడుపు దగ్గర దిండు పెట్టాలి. పైకి లేపండి, కిందికి ఉండాలి. చేతులు పెట్టుకోవచ్చు, చేతులు సపోర్ట్ తీసుకోవచ్చు. అంటే పూర్తిగా తలని ఫోర్ హెడ్ని నేల మీద కాంచకుండా చేతులతో సపోర్ట్ తీసుకుని కొంత మొత్తానికి హిప్స్ కన్నా కూడా మన లంగ్స్ కిందకు ఉండేటట్టే చేయాలి. దీంట్లో కూడా ఫ్లమ్ చాలా వచ్చేస్తుంది. ఉంటే వస్తుంది, రాకపోతే అయ్యో ఇది పని చేయట్లేదే నా లంగ్స్లో లేదని ఈ నెగటివ్ మోడ్లోకి వెళ్ళొద్దు మీరు. ఉంటే రాలేదంటే లేదని అర్థం, అంతే సింపుల్. దానికి లాజిక్ అక్కర్లేదు, వేరే లాజిక్. కాబట్టి ఈ ప్రాక్టీస్ చిన్న ప్రాక్టీస్ ఇది ఎవరైనా చేయొచ్చు, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా చేయొచ్చు ఎవరైనా సరే. ఇదంతా అయిపోయిన తర్వాత కాస్త దిండు మీద ముందు పెట్టుకుని ముందుకు ఇలా లీన్ ముందుకు ఫార్వర్డ్ కావాలి. అంటే మీ లోయర్ పార్ట్ కన్నా అప్పర్ పార్ట్ కాస్త ముందుకుండి స్లోగా బ్రీతింగ్ తీసుకుని వదలాలి. మెల్లగా నార్మల్ బ్రీతింగ్ ఒక 10-15 టైమ్స్ అలా తీసుకొని కానీ వదలగలిగితే ఇదంతా ఈ ప్రాసెస్ అంతా కావడానికి కనీసం ఒక 20 మినిట్స్ మినిమం పడుతుంది. 20-25 మినిట్స్ మీకు పడుతుంది ఖచ్చితంగా. కొంత టైం కేటాయించాలి. దీనిలో మీ లంగ్స్ క్లియర్ అయిపోతాయి. ఇంతకన్నా మనం టైం కేటాయించలేమా? కేటాయించవచ్చు. మన లంగ్స్ కోసం మనం చేసుకుంటున్నాం కాబట్టి ఇది కానీ చేయగలిగితే మీ లంగ్స్ని ఏ రోజుకి ఆ రోజు మీరు క్లియర్ చేసుకోవచ్చు. మీరు చూస్తారు లంగ్స్ క్లియర్ కావడం మీకు క్లియర్గా తెలుస్తుంది. మీరు యాక్చువల్గా ఇది స్టార్ట్ చేసినప్పుడు నార్మల్గా ఉంది కదా ఎందుకు చేయాలనిపిస్తుంది, కానీ మీరు చేసి చూడండి తెలుస్తుంది మీకు. మీరు చేస్తే మీకు వచ్చేటువంటి ఫ్లమ్ ఎంత వస్తుంది, ఇంత ఫ్లమ్ ఉందా నా బాడీలో అన్నది మీరే ఆశ్చర్యపోతారు. అంత అద్భుతంగా పనిచేస్తుంది. సింపుల్ ఎక్సర్సైజ్ ఉంటుంది. దీన్ని బ్రీతింగ్ ఒకటి డీప్గా తీసుకోవడానికి ట్రై చేయండి. కాస్త యోగా ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే పొట్ట మూమెంట్ చేయడానికి ట్రై చేయండి. ఎలాగూ పైన పొట్ట పెట్టి కింద పెట్టుకున్నప్పుడు ఎలాగూ పొట్ట కదపడానికి కొంచెం ప్రాక్టీస్ అవుతుంది. దానికని చేయగలిగితే ఇంకా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మన స్టమక్లో ఉండేటువంటి సోలార్ ప్లెక్సెస్ అంటాం, అది యాక్చువల్గా మన బాడీలో ఉండేటువంటి ఇమ్యూన్ సిస్టమ్ని మెయింటైన్ చేస్తూ ఉంటుంది. అది స్టిమ్యులేట్ అయిందనుకోండి, మీ లంగ్స్, దానికి దగ్గరలో ఉండేది లంగ్స్ ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతాయి. దాంట్లో ఉన్నటువంటి ఫ్లమ్తో పాటు ఇన్ఫెక్టివ్ ఆర్గానిజం ఏదైనా ఉన్నా కానీ అది కూడా బయటకు పోతుంది. సింపుల్ ఎక్సర్సైజ్ మిత్రులారా, ఇది చేయండి ఈ సీజన్లో. ఎప్పుడు చేసినా చేయకపోయినా ఈ సీజన్లో కంపల్సరీ లంగ్స్ని ఇలాగాని క్లీన్ చేసుకోగలిగితే మీరు సేఫ్ జోన్లో ఉంటారు. మీకు ఆస్తమా, బ్రోంకైటిస్, సైనసైటిస్ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా కానీ అవి క్లియర్ కావడం మీకే తెలుస్తుంది. ప్రతిరోజు ఇన్హేలర్ వాడితే కానీ మీకు అది కంట్రోల్లోకి రాదనుకున్న కండిషన్లో కూడా మీరు దీని కానీ ప్రాక్టీస్ కానీ చేయగలిగితే మీకు ఇన్హేలర్ వాడడం తగ్గడం మీరే చూస్తారు. అంత అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి మిత్రులారా చేద్దామా? సింపుల్గా ఉంది కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర నుండి సంజీవిని ప్రకృతాశ్రమానికి మీరు రావచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, మన ఆశ్రమంలో ఎటువంటి చికిత్సా విధానాలతో న్యాయం చేస్తారు కూడా తెలుసుకోవచ్చు. ఇది పూర్తిగా ఉచితం. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.